మున్నూరు కాపులను బీసీల నుంచి దూరం చేయాలని కొందరు కొత్త బిచ్చగాళ్లు ప్రయత్నాలు చేస్తున్నారని పటేల్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీరటి రాంప్రసాద్ పటేల్ మండిపడ్డారు. కరీంనగర్ పట్టణంలో జరిగిన ఉమ్మడి జిల్లా సమావేశంలో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ బహుజన సమాజం అంటూ కొన్ని రోజులు నాటకాలాడి బీసీ వాదం అంటూ కొందరు కులాల మధ్య విభేదాలు తెస్తున్నారని, మున్నూరు కాపుల జోలికొస్తే తాట తీస్తామని హెచ్చరించారు. రాష్ట్ర జనాభాలో అధిక శాతం ఉన్న పటేల్ సమాజాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని, మున్నూరు కాపులకు వెంటనే మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, మున్నూరు కాపుల ఐక్యత కోసం పటేల్ గెజెట్ను చట్టబద్ధం చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే ప్రభుత్వానికి భంగపాటు తప్పదని హెచ్చరించారు.
మంది మున్నూరు కాపులను బీసీల నుండి వేరు చేయాలని కొత్త బిచ్చగాళ్ళు రాష్ట్రంలో తయారైనరు. వాళ్ళు బహుజనవాదం అని కొన్ని రోజులు, మరొక వాదం అని కొన్ని రోజులు పార్టీ పెట్టి అసలు నీ పార్టీకి రాష్ట్రంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో ముందుగా చెప్పాలి. నీ పార్టీ అభ్యర్థులు ఎన్ని చోట్ల డిపాజిట్ తెచ్చుకున్నారు, గెలవడం పక్క పెడితే డిపాజిట్లు కోల్పోయినరు నీ పార్టీ అభ్యర్థులు. అలాంటి ఈ రోజు నువ్వు వచ్చి బీసీ వాదం ఎత్తుకొని నీ బహుజనవాదం ఎట్టిపోయింది. నువ్వు ఇన్ని రోజులు బహుజనవాదం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి బహుజనులు మోసం చేయాలని చూసావు. వాళ్ళు ఎడమకాలతో దంతే ఈరోజు వచ్చి బీసీ వాదం అని చెప్పేసి ముసుగులో మరొకసారి బీసీలను మోసం చేయాలని చూస్తున్నావు. ఈరోజు నా బీసీలు చైతన్యవంతులు, నువ్వు బీసీలను మోసం చేయాలని చూసినా, మున్నూరు కాపులను బీసీల నుండి వేరు చేయాలని చూసినా కానీ నీకు తగిన గుణపాఠం చెప్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నీకు వ్యతిరేకత తప్పదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మున్నూరు కాపులు బీసీ సమాజంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ మున్నూరు బీసీ కులాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు తప్పితే ఎప్పుడు కూడా బీసీలను అనగదొక్కాలనే ప్రయత్నం చేయరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నువ్వు గుర్తుంచుకోవాలని చెప్తున్నావు. నువ్వు ఇదే విధంగా మున్నూరు కాపుల మీద ఇష్టమైన రీతిలో మాట్లాడితే మాత్రం నీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.